మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దయచేసిన దేవాదిని వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం శ్రేష్టమైన చక్కని మార్గం మీకు బోధింతును. మొదటి సమూయేలు పన్నెండో అధ్యాయం ఇరవై మూడవ వచనం. అంటే శ్రేష్టమైన చక్కని మార్గం మీకు బోధించను. ఏమిటి శ్రేష్ఠ మార్గం, చక్కని మార్గం అంటే యెహోవా ప్రార్థన చేయటమే శ్రేష్టమైన మార్గం అంటున్నాడు. చూడండి, భక్తులైన సమూయేలు గారు అంటున్నారు, నా మటుకు నేను మీ నిమిత్తము మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానటం వలన యెహోవాకు విరుద్ధంగా పాపం చేసిన వాడును నగుదును, అది నాకు దూరమవును గాక. అంటే ప్రార్థన చేయకుండా దేవునికి విరోధము, దేవునికి విరోధం అంట. పాపం చేయడం కనుక అది నాకు దూరంగా ఉండుగాక, ప్రార్థన నాకు దూరంగా ఉండకూడదు, దగ్గరగా ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలని శ్రేష్టమైన మార్గం అంటే అంటే ప్రార్థన చేయటం వల్ల కార్యాలు చూస్తున్నాం, ఆశ్చర్యకార్యాలు చూస్తున్నాం, అద్భుత కార్యాలు చూస్తున్నాం. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రార్థనలు ఎక్కువ ఉండమంటున్నాడు దేవుడు. ప్రార్థిస్తే అద్భుత కార్యాలు చేస్తాడు, ప్రార్థిస్తే మిరాకిల్ జరిగిస్తాడు దేవుడు కదా. అది ఎలా జరిగిస్తాడంటే అడుగు వాటికంటేను ఊహించే వాటికి అత్యంత దీవించే దేవుడు. కాబట్టి మరి ఇక్కడ సమూయేలు గారు అంటున్నారు, శ్రేష్టమైన చక్కని మార్గం మీకు బోధించిన ఆ మార్గం ఏంటంటే ప్రార్థన చేయటం వలన మీకున్న సమస్యలు, మీకున్న బంధకాలు, మీకున్న ఇరుకులు, మీకున్న ఇబ్బందులు అన్నీ దేవుడు తొలగించునుగాక. మీరు వెళ్ళే ప్రతి మార్గం సమాధానం శాంతి వచ్చునుగాక. నువ్వు అడుగుపెట్టిన స్థలం దీవెనకరు ఉండును గాక. హల్లెలూయా. కాబట్టి ఏ మార్గం ఆయన ఏ మార్గం ఎన్నుకున్నాడంటే సమూయేలు గారు ప్రార్థన చేయడం ఎన్నుకున్నాడు. అలాగే అది ప్రార్థన అంటే దేవునికి విరోధంగా పాపం చేసిన వాడు అంటున్నాడు ఆయన. కాబట్టి మనం కూడా ఇది నన్ను ప్రార్థన చేయట్లేదేమో, బద్ధకంగా ఉంటుందేమో, సోమరతనంగా ఉంటున్నామేమో, అందుకే మనం దూరం అయిపోతున్నామో, దేవునికి విరోధంగా ఉంటున్నామో, పాపం చేసిన అవుతామో. కానీ ఇది నాన్న శ్రేష్టమైన మార్గం అంటే నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు చేతి పనులని దేవుడు దీవిస్తాడు. నీ కుటుంబంలో సమాధానం, నీ యజమానుల ద్వారా సమాధానం కలుగును గాక. కాబట్టి దేవుని మార్గంలో దేవుని మార్గం నడుద్దాం, దేవుని చిత్తానుసారం జీవిద్దాం. మన దేవునికి వ్యతిరేకం పనులు ఏం చేయకుండా దేవుని కృప పొందుకునే జీవించే కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ఈ సమయం మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తాను. మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభా, పరిశుద్ధుడా, కృప గలవాడా, కనికరపుండా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మరి యొక్క నూతన దినం దయచేసినందుకు వందనాలు. ఏదైనా మేము చేస్తారు మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమానులతోటి పనివారిని అందరితో సమాధానం శాంతి దయచేయండి. మా పని భారం ఒత్తిడి తీసండి. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీలు ముట్టి జ్ఞాపకం చేసుకుని ప్రభావ, డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలతో బాధపడుతున్న బిడ్డలకు విడుదల దయచేయండి. చేతబడి చెల్లింగి మంత్రశక్తితో బాధపడుతున్న విడుదల దయచేయండి. అయ్యా తాగుడు పేకడానికి వ్యసనాలు దూరం అయిపోయి అప్పులు బంధకాల నుంచి విడుదల కలుగును. కుటుంబంలో సమాధానం సమాధానపరచండి ప్రభువా. మీరు కార్యం చేసి దినమంతా రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడు ప్రభువా. మేము వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేసి మా మార్గాలు చక్కని మార్గం నడిచే కృప మాకు దయచేసి నీ సిలువ రక్తం మాపై ప్రోక్షించి నీ అభిషేకం ఆత్మ పరిశుద్ధత మాపై మాపై కొమ్మనిచ్చమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకొని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు, వందనాలు అందరికీ వందన. ప్రభు మిమ్మల్ని కుటుంబం బహుగా దీవించును గాక. వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.